తో పాటు మరి Aghori శ్రీనివాస్ పైన కేసు పెట్టిన రాధిక అయితే మనతో పాటు ఉన్నారు. ఎందుకంటే తను ఫస్ట్ వైఫ్ అని కూడా ఈ మధ్య చాలా ట్రోలింగ్లలో కూడా చూసాం. ఎందుకంటే తను ఒక బాధితురాలు కాబట్టి ఈ రోజు మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. ధైర్యంగా వచ్చిందంటే ముందుగా వాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇలా మోసపోయిన వాళ్ళు ధైర్యం చేయలేకపోతూ ఉంటారు. కానీ ఇంకెవరికి జరగకూడదు ఇలాంటి అన్యాయం అని ఈ రోజు ముందుకు రావడము నిజంగా తనకైతే ధన్యవాదాలు చెప్పుకోవాలి. చెప్పండి, అసలు ఈ రోజు మీరు కేసు పెట్టినందుకు న్యాయం జరిగింది అనుకుంటున్నారా? మీరు కేసు పెట్టారు కదా శ్రీనివాస్ పైన, నా మెల్లో కూడా తాళి కట్టాడు అని చెప్పేసి కేసు పెట్టారు, మిమ్మల్ని మోసం చేశాడు అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. ఈ రోజు న్యాయం జరిగిందంటారా?
పూర్తి స్థాయిలో జరగలేదు.
పూర్తి స్థాయిలో జరగలేదు.
అవును.
వాస్తవంగా చెప్పాలంటే శివరుద్ర స్వామి గారితో కలిసి మీరు పోరాటం మొదలు పెట్టారు, బయటకు వచ్చారు.
గారు కూడా ఉన్నారు అందులో.
అవును,
ఇంకా మా మామయ్య వీళ్ళ పాత్రనే ఎక్కువ ఉన్నది.
మామయ్యల పాత్ర ఎక్కువ ఉంది.
వీళ్ళకే మొదటి స్థానం. తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత శివరుద్ర గారు సాయికృష్ణ ఆజాద్ అడ్వకేట్ గారు ఉన్నారు.
ఎందుకంటే ఈ శ్రీనివాస్ పైన చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, తన బారిన చాలా మంది అమ్మాయిలు ఉన్నారు అనేది తెలుస్తుంది. అందుకే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను, ఆ అమ్మాయిలను రక్షించడానికి, మెయిన్ గా ఆ అమ్మాయిలను రక్షించడానికి మిమ్మల్ని అడుగుతున్నా, ఏమనుకోవద్దు. అంటే మీరు పెళ్లి చేసుకున్నారు అంటే తాళి కట్టాడు, ఎవరికి తెలియకుండా తాళి కట్టాడు, కానీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు తెలిసింది? మీ మామయ్య వాళ్ళకి.
నేను 1 వీక్ బ్యాక్, అంటే నేను ఇక్కడికి వచ్చే నెక్స్ట్ ముందు రోజు చెప్పాను నేను మా వాళ్ళకి చెప్పాను.
ఓకే, తను అఘోరిగానే పరిచయం అయ్యారా మీకు?
అఘోరిగానే వచ్చాను.
అఘోరిగానే. ఎప్పుడైనా ఆ వేషం తీసి కనిపించారా మీకు?
లేదు లేదు, మొత్తం వేషం వేసుకొని వచ్చేవాడు.
ఎప్పుడు ముఖమేషం వేసుకొని వచ్చారు. ఇంకొకటి కూడా ఏంటంటే తను ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి ఇప్పుడు ప్రూవ్ అయిపోయింది, తను ఒక మగాడే అని కూడా ప్రూవ్ అయిపోయింది. తను వాళ్ళు ఒక ఎలిగేషన్ చేశారు, మీకు గుర్తుందో లేదో, మేము పిల్లల్ని కంటాము అన్నారు. అలాంటి మాటలు మీ దగ్గర ఎప్పుడైనా మాట్లాడారా?
మాట్లాడలేదు.
మాట్లాడలేదు. మిమ్మల్ని ఎలా మభ్య పెట్టారు అసలు?
పిల్లల ఎలా అంటే ఇదే మాటలు,
అంతే చెప్పేశారు.
ఒక తన మాటలో ఏముంటో తెలియదు, ఒక ప్రేమగా మాట్లాడడం.
డబ్బులతో కూడా ఎరవేస్తున్నాడు అన్నారు, నిజమేనా?
అవును, డబ్బులు తీసుకున్నాడు చాలా మందికి. అవును చెప్తాడు అని ఆటోమేటిక్గా నువ్వు కూడా మారిపోతావు.
తీసుకున్నారు కదా.
ఒక 1 అవర్ ఉండి చూడు, మారకపోతే నేను కేసు విత్డ్రా చేసుకుంటా.
నేను హైదరాబాద్ నుంచి పంపించిందే నేను ఆయనని ఇంటర్వ్యూ చేసి పారిపోయేలాగా చేసి అప్పుడు స్టార్టింగ్ ఆ ఇది ఉంది.
ఎందుకు మారిపోయేలా చేశారు మీరు? ఎంచుకోవచ్చు కదా.
ఎందుకు అడుగుతున్నానంటే కూడా, ఎందుకంటే మీ పెళ్లి చేసుకున్నది మిమ్మల్ని ఒక్కరిని కాదు, వర్షిని ఒక్కరిని కాదు, మీలాంటి బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు తన వెనకాల. వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. రాధిక గారు, ఈ రోజు మీరు ధైర్యంగా వచ్చి పోరాడుతున్నారు. మరి ఇప్పుడు పిఎస్ కి తరలించడం జరిగింది, అలాగే కోర్టులో కూడా సబ్మిట్ చేశారు. ఆ శ్రీనివాస్ ని మీ ముందు పెట్టాలనుకుంటున్నారా?
కోర్టులో సబ్మిట్ చేయలేదు, ఇంకా దానికి ప్రాసెస్ ఉంటుంది.
ఒకటి
కాకపోతే ఏంటంటే ఫస్ట్ వైఫ్ అని నన్ను అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకు చెప్పన్నా, నాకంటే ముందు ఇంకెంతమందిని చేసుకున్నా నాకు కూడా తెలియదు. నేను వాళ్ళు కూడా బయటకు రావాలనే నేను ఈ పోరాటం చేస్తున్నా.
పోరాటం చేస్తున్నారు.
ఇంకా ముందు కూడా బహుశా అతను బయటకు రిలీజ్ చేశారనుకో, ఇలాగే ఉరి శిక్షనే పడాలి తనకి, మళ్ళీ ప్రొలాంగ్ కాకూడదు.
ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు? శిక్ష. ఒకవేళ మీకు అప్పచెప్తే
అది
మీకు శ్రీనివాసుని మీకు అప్పచెప్పింది అనుకోండి కోర్టు, మీరు ఏం చేస్తారు?
అప్పచెప్తే నేనైతే అక్కడే వేసేస్తా, సంపాదిస్తా.
చంపేస్తావు ఖచ్చితంగా,
నేనే కాదు పాపం చాలా మంది ఈ అక్కయ్య వాళ్ళు వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ అప్పచెప్పేసి వేసి కొట్టుడే.
అంతే. అంటే మీరు అన్నారు నన్ను చంపేస్తాడు బతకనివ్వడు అన్నారు, అంటే తన దగ్గర నిజంగా శక్తులు ఉన్నాయా?
ఉండబట్టికే కదా ఇలా అమ్మాయిలంతా ట్రాప్ అయిపోతున్నారు.
శక్తులు ఉన్నాయి అంటే మంత్రంతో చంపుతాడా?
అంటే శక్తులు ఉన్నాయని నేను ఇలాంటి మంత్రాలు నేను చూడలే, కానీ ఏదో వశీకరణం లాంటివి తన దగ్గరికి వెళ్తే తనకు తగ్గట్టుగా మాట్లాడడం
అంటే చెప్పాడా ఎప్పుడైనా ఏదైనా బయట విషయం చెప్పారంటే చంపేస్తానని చెప్పాడా? బెదిరించాడా?
అలాంటివి ఉన్నాయి నాకు కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని చోట్ల ఉన్నాయి.
ఏమని బెదిరించాడా? ఏమని?
అవును బెదిరిస్తున్నాడు, అంటే నేను ఇది చేస్తా అది చేస్తా, మంత్రాలు వస్తాయి కదా, తన దగ్గర తలవార్లు ఉంటాయి కదా, అలాంటివి చెప్పి మాట్లాడుతుండే.
అవును, వాళ్ళు అసలు అబద్ధము, తనను నేను పెళ్లి చేసుకోలే, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడాడు శ్రీనివాసు అండ్ వర్షిని.
సరే నేను అబద్ధం అన్నప్పుడు నా పేరు ఎలా మెన్షన్ చేస్తాడు తన నోటి వెంట? పైగా నేను చేసే వృత్తి కూడా చెప్పాడు, నేను కూడా ఎక్కడ రివీల్ చేయలేదు, తను ఎందుకు రివీల్ చేశాడు?
అవును, ఎస్.
ఇంకోటి కూడా నేను అనౌన్స్ చేశాను, ఏదో మందు పట్టుకొని వీడియో కాల్ చేసింది అని చెప్పాడు. నేను ప్రెస్ వాళ్ళకి ఇక్కడే చెప్పాను, నేను అదే మందు పట్టుకొని ఇదే మీడియా ముందు నేను మాట్లాడతాను, నువ్వు వచ్చేసే వర్షిని వదిలేసే అని చెప్పేసాను.
ఇప్పుడు పిఎస్కి వెళ్ళబోతున్నారా మీరు?
వచ్చిండా మరి?
మీరు పిఎస్కి వెళ్ళబోతున్నారా?
అంటే పిఎస్ కంటే లేదు, నాకు ఇక్కడ నేను పెట్టిన కేసుకు నాకు ఆర్డర్ వచ్చిందట, అది తీసేసుకొని నేను వెళ్తాను.
ఎస్.
నేను ఇంకా అక్కడ, ఎందుకంటే నాది అక్కడే కదా, నేను అక్కడ.